పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కనుకుల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో ఏర్పాటు చేసిన కామన్ సర్వీసెస్ సెంటర్ను టెస్కాబ్ చైర్మన్ కొండూరు రవీంద్రరావు ప్రారంభించారు. సొసైటీ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన రైతుల్ని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార కేంద్ర bank C E O Satyanarayana Rao, A G M Hanumantharao, K D C C bank manager Sasidhar Rao, development executive Sagar Reddy, సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ఇది ఒక మీ సేవా సెంటర్ లాంటిది. మీ సేవా సెంటర్ ఇవాళ కావాలంటే మనము సుల్తానాబాద్కు పోవాలనో లేకుంటే పెద్దపల్లికి పోవాలనో పెద్ద పట్టణాల్లోనూ ఉన్నది. కానీ ఈ సంఘాల ద్వారా ఇటువంటి సేవలన్నీ అందించడానికి దీంట్లో దాదాపు మూడు వందల రకాల మూడు వందల రకాల కార్యకలాపాలు చేసుకోవడానికి ఉన్నది. ప్రస్తుతం ఇరవై ఆరు కార్యకలాపాలు మొదలు పెట్టుకున్నాం. దాంట్లో ఇది ఉన్నది ఇది లేదని కాదు, అనేక రకాల కార్యక్రమాలు చేసుకునటానికి ఉన్నది. మన సభ్యుడు మన దగ్గరికి వచ్చినప్పుడు బ్యాంకులో ఇవాళ బ్యాంక్ మంచి, ఈ సొసైటీ మంచి లావాదేవీలు ఉన్నాయి. పన్నెండు కోట్ల వ్యాపారం చేస్తూ ఉన్న సంఘం. ఇంకా ఇంట్లో ఉదాహరణకి ఇప్పుడే నేను చూస్తూ ఉంటేనే ఇది ఉన్నది ఇది లేదు అనకుండా, ఇది ఉన్నది ఇది లేదు అనకుండా రకరకాల కార్యకలాపాలు, పాస్పోర్ట్కు అప్లికేషన్ చేసుకోవచ్చు, ఆధార్ కార్డు తీసుకోవడానికి దీని ద్వారా తీసుకోవచ్చు, అదే పాన్ కార్డు కావాలంటే కూడా ఇక్కడనే తీసుకునటానికి ఉన్నది. పిఎఫ్ మనీ ఎక్కడైనా ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు విత్డ్రా చేసుకోవాలంటే ఈ సొసైటీ ద్వారా తీసుకోవచ్చు, కరెంటు బిల్స్ కట్టుకోవచ్చు.